ఛానల్కి శుభ సాయంత్రం. ఈరోజు విద్యాదానం యొక్క గొప్పతనాన్ని చెప్పబోతున్నాను. హర్తకు గాదు గోచర మహర్నిశమున్ సుఖపుష్టి చేయు సత్కీర్తి ఘటించు విద్యయనిడి దివ్యధనము అఖిలార్ది కోటికిన్ పూర్తిగా ఇచ్చినన్ పోదు పెరుగు యుగాంతపు వేళనైనా భూభార్తలు తద్దనాదికులు పట్టున గర్వము మానుటొప్పుగన్. దానికి భావం చెప్పబోతున్నాను. హర్తకుడు అంటే దొంగకి, గోచరము అంటే కంటికి కనిపించదు దొంగిలించడానికి. అహర్నిశము అంటే ఎల్లవేళలు, సుఖపుష్టి చేయి సుఖాన్ని ఇస్తుంది. సత్కీర్తి ఘటించు, సత్ అంటే మంచి, కీర్తి అంటే పేరు ప్రతిష్టలు, మంచి పేరు ప్రతిష్టలను ఇస్తుంది. అఖిలార్ది కోటికి సమస్త యాచక జనానికి కూడా దానము చేసినా కూడా పెరుగుతుందే తప్ప తరగదు. అటువంటి విద్యాధనము కలిగిన వారి ఎడల రాజులు గర్వము లేని వారిగా ప్రవర్తించాలి సుమా అని దీని యొక్క భావం. ధన్యవాదములు.